నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power coach Baba Prasad Win గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి, నమస్తే, చెప్పండి.
గురుగారు, కిరణ్ టీవీ ఆఫర్స్ గురించి చెప్పండి గురుగారు.
ఎస్ మేడం, ఇది మనం ఎప్పటి నుంచో ఇస్తున్నాం, ఇది మనం కంటిన్యూగా ఇవ్వాలని డిసైడ్ అయిపోయాము. 699 రూపాయలతో మీకు జన్మకుండలి రిపోర్ట్ ఇవ్వటం అనేది జరుగుతుంది. దీంట్లో డీకోడ్ చేసేది వచ్చేసి మనకి మీ పేరు ఎలా ఉంది మామూలుగా, తర్వాత వచ్చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు లక్కీ నెంబర్, శత్రు నెంబర్లు ఇవి ఎలా ఉన్నాయి, తర్వాత మీకు మొబైల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, మీరు వాడుతుంది ఎన్ని ఉంటే అన్ని ఇవ్వచ్చు, అన్నింటిని డీకోడ్ చేసి ఇస్తున్నాం. తర్వాత మీకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎలా ఉంది, అంటే మీరు బాగా శ్రమించి సంపాదించిన డబ్బుల ద్వారా ఆపరేట్ అవుతున్న మీ బ్యాంక్ అకౌంట్ మీకు సపోర్టెడ్గా ఉందా లేదా, సో అది మీకు ఎలా, అది కనెక్టెడ్గా లేకపోతే మీకు ప్రాబ్లం అవుతుంది.
ఉందా లేదా,
సో దాన్ని కూడా వెరిఫై చేయడం అనేది జరుగుతుంది, డీకోడ్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చేసి వెహికల్ నెంబర్. ఇంత జరిగిన తర్వాత మీరు ప్రయాణం చేసే వెహికల్ సరిగా లేదనుకోండి, మీకు ఎక్కడ అవరోధాలు ఏర్పడుతున్నాయి, ఇబ్బంది పడుతున్నారు, కింద పడుతున్నారు, లేస్తున్నారు, అంటే ఊరికే యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. సో అలా ఎలా ఉంది ఆ వెహికల్ యొక్క కాల్కులేషన్స్ ప్రకారం దాన్ని డీకోడ్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చి ఫైనల్లీ మీకు మ్యారేజ్ డేట్, ఇది కూడా మీకు ఎలా ఉంది అంటే ఇంత బిజీ లైఫ్లో ఇవన్నీ మనం అసలు గుర్తించాం, ఏదో పరిగెడతా ఉంటాం. కానీ ఒక్కసారి మనం 5 minutes time కేటాయించుకొని ఇవన్నీ చెక్ చేసుకున్నాం అనుకోండి, ఒక కన్క్లూజన్ వచ్చేస్తుంది. ఓహో, ఈ నెంబర్ నేను వాడాలి, సో ఈ బ్యాంక్ అకౌంట్ నెంబర్ నాకు సరిగా లేదు, ఇది ఇంకోటి వాడాలి. ఇప్పుడు చాలామంది lucky bank account number తీసుకుంటున్నారు, చాలా అద్భుతం అనమాట. సో ఇప్పుడు కూడా నేను జస్ట్ కరీంనగర్కి 3 నెంబర్లు ఇవ్వడం అనేది జరిగింది HDFC బ్యాంక్కి. అంటే మన అకౌంట్ సరిగ్గా లేకపోతే దాన్ని మనం సరిగ్గా ఆపరేట్ చేయలేము. వాస్తవంగా మీరు ఎన్ని డబ్బులు డిపాజిట్ చేయండి, తెల్లారి తాలూకా మళ్ళీ అవి ఎటో ఒకవైపు మీరే పంపించేస్తారు, జీరో అయిపోద్ది అకౌంట్.
అవును.
సో ఎందుకు జరుగుతుంది ఇలా అని ఎప్పుడు ఏ కోణాన్ని ఆలోచించారు చాలామంది. సో ఒక్కసారి మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా చెక్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. సో తర్వాత మ్యారేజ్ డేట్. ఎస్, చెప్పండి చెప్పండి.
numerologist కోర్స్ కూడా ఒకటి మీరు మొదలు పెట్టారు కదా, దాని గురించి.
ఎస్ మేడం, ఎస్. ఇప్పుడు అది కూడా మనకి అందుబాటులో ఉంది, చాలా లీస్ట్ రేట్తో 24,999కి మనం ఫుల్ కోర్స్ మనం కంప్లీట్గా ఇస్తున్నాం. ఓన్లీ ఆన్లైన్ జూమ్ అనమాట. సో జూమ్ ద్వారా ఇది నేర్చుకోవచ్చు మీరు. 1 lakh నుంచి 1.5 lakh సంపాదించుకొని సోర్స్ ఉన్న కోర్స్. అంటే ఇప్పుడు బాగా అంటే ప్రపంచం మొత్తం కూడా న్యూమరాలజీని పాటిస్తుంది. ఇతర దేశాలలో కూడా మనం అంటే చాలామంది మూఢనమ్మకాలు అంటారు, కానీ అభివృద్ధి చెందిన దేశాలు కూడా న్యూమరాలజీని పట్టుకొని ప్రయాణం చేస్తున్నాయి. కాబట్టి మీరు కూడా ఈ కోర్సు నేర్చుకుంటే మీకు అద్భుతంగా అవకాశాలు ఉంటాయి. ఇంకా స్త్రీలు దీంట్లో బాగా ఎక్కువ దీన్ని గెయిన్ చేస్తానికి అవకాశం ఉన్న కోర్సు ఇది. మీరు ప్యాసివ్ ఇన్కమ్ కింద పెట్టుకోవచ్చు, స్ట్రైట్గా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు, మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. నిర్ణయం తీసుకోండి, చాలా బాగుంటుంది.
ఓకే
ఎస్
ఓకే గురుగారు, thank you. గురుగారు, న్యూమరాలజీ ప్రకారం కుబేర నంబర్ అంటే ఏంటి, అసలు అది ఎవరికి ఉంటుంది, ఎలా ఉపయోగించుకోవాలి గురుగారు, మా కోసం తెలియజేయండి.
ఎస్ <laughs> ఎస్. న్యూమరాలజీలో ఎప్పుడు కూడా మనకి కొన్ని చాలా వైబ్రేటెడ్ నెంబర్స్ కొన్ని ఉంటాయి. అంటే ఇప్పుడు ఎప్పుడైతే మనం లోషు గ్రేడ్ వేస్తామో దీంట్లో 8 బలరేఖలను సూచిస్తుంది లోషు గ్రేడ్. 8 అంటే 8 ఉంటాయి. ఆ 8 ఎవరికి కూడా సంపూర్ణంగా ఉండవు. నాకు తెలిసినంతవరకు నేను చూసిన ఎన్ని కుండలిలో కూడా ఇన్ని నెంబర్లు ఉండటం అనేది అసలు జరగలే. సో ఏదో ఒక్క నెంబర్ మిస్ కావటం మూలాన కొన్ని లైన్స్ మిస్ అవుతాయి, కొన్ని యోగాలు మిస్ అయిపోతాయి, కొన్ని బలరేఖలు మిస్ అయిపోతాయి. ఆ నెంబర్లనే మనం కుబేర కీ నెంబర్ అంటాం దీన్ని. అందరూ కుబేర కీ పెట్టుకుంటారు చాలామంది.
ఓకే ఓకే.
ఇది కుబేరునితో సమానం అన్నట్టే మనం, ఎందుకంటే ఇది మనకి బిజినెస్ అన్నా కూడా ఈ నెంబరే, that is 5. 5 మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఈ ప్రపంచంలో ఉన్న మానవ జాతిలో 85% మందికి మిస్సింగ్ ఉండే నెంబర్ ఇది. సో మనం లోషు గ్రేడ్లో ఎప్పుడైతే మనం ఇట్లా వర్టికల్ రేఖలు ఉంటాయి కొన్ని, అంటే అడ్డంగా నిలువుగా ఉండంగా ఇట్లా వర్టికల్గా ఉంటాయి. ఇట్లా వర్టికల్గా ఒకటి ఉండే రేఖను వచ్చి 4 5 6 వస్తుంది. అక్కడ 4 ఉండి 6 ఉండి 5 లేదనుకోండి, ఆ లైన్ మిస్ అవుతుంది. తర్వాత 2 5 8 ఉంటే దీన్ని ప్రాపర్టీ లైన్ అంటాం, దీన్ని సిల్వర్ లైన్ అంటాం. ఈ రెండు కూడా రాజ్యయోగాలు. ఇవి ఉంటే రాజ్యయోగం అన్నమాట.
ఓకే.
ఒకటి ఉంటేనేమో డబ్బులు, బంగారం, వెండి అంటే మనకి మూవబుల్ ప్రాఫిట్స్ అంటాం, కార్లు, మామూలుగా బండ్లు అవి ఇలాంటికి సంబంధించింది. అదే మనకి 2 5 8 ఉందనుకోండి, ఇది ఉంటేనేమో స్థిర ఆస్తులు ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అందుకే దీన్ని ప్రాపర్టీ లైన్ అంటారు, సిల్వర్ లైన్ అంటారు. ఈ రెండు లైన్లు కూడా సంపూర్ణంగా కరెక్ట్గా ఉండాలంటే ఐదో నెంబర్ రెండింటిని బ్యాలెన్స్ చేస్తుంది. ఐదో నెంబర్కి మిక్స్ అయింది అనుకోండి, మీకు రెండు రాజయోగాలు మిస్ అయిపోతాయి. సో నాకు అలాగే జరిగింది. ఐదో నెంబర్ లేదు నాకు, 4 5 6 మిస్ అయింది, 2 5 8 మిస్ అయింది. అంటే గోల్డెన్ లైన్ మిస్ అయింది, సిల్వర్ లైన్ కూడా మిస్ అయింది. సో ఈ నెంబర్ మనకి ఎప్పుడైతే ఐదో నెంబర్ని మనం యాక్టివేట్ చేసుకున్నామో ఆటోమేటిక్గా ఇది మనకి బ్యాలెన్స్ కావడానికి ఆస్కారం ఉంటుంది. దీన్ని మనం లాటరీ నెంబర్ కింద క్రియేట్ చేసి లాటరీ నెంబర్ కింద గ్యాదర్ జరిగేది కువా నెంబర్. కువా నెంబర్ దృష్టిలో చాలామందికి ఇది అవైలబిలిటీ ఉండటానికి ఆస్కారం ఉంది. అందుకే దాన్ని మనం లాటరీ నెంబర్ అంటాం.
ఓకే.
లాటరీ అంటే కువా, personal angel number, PAN number అని కూడా అంటాం మనం దాన్ని, పర్సనల్ ఏంజిల్ నెంబర్. సో ఈ నెంబర్ మీకు ఎలా ఉందో ఒకవేళ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో జన్మకుండల రిపోర్ట్లో కనుక మనం పర్ఫెక్ట్ కాల్కులేషన్ చేసామనుకోండి, అక్కడ మనకి కుబేర కీ నెంబర్ దొరకటానికి ఛాన్సెస్ ఉంటాయి. ఐదో నెంబర్ కనుక మీకు దొరికింది అని అంటే మిగతా రెండు రాజ్యయోగాలు మనకి పరిపూర్ణంగా ఫుల్ అయిపోతాయి. ఇవి ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మీరు టెస్ట్ చేసుకోండి. 4 5 6 ఉంది, ఆటోమేటిక్గా మీ దగ్గర డబ్బులు, బంగారం, వెండి ఏదైతే మీకు లగ్జరీస్ ఉన్నాయో అన్నీ అవైలబుల్ ఉంటాయి. అష్టైశ్వర్యాలు, ఆనందాలు అన్నీ ఉంటాయి మీకు.
ఓకే.
ఎప్పుడైతే మీకు 2 5 8 ఉందనుకోండి, స్థిరాస్తులు అంటే మీకు shopping complexes, houses, multi houses, apartments, రకరకాల మీకు ఏదైతే స్థిరాస్తులు ఉన్నాయో ఇవన్నీ సంక్రమిస్తానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసే నెంబర్ ఏదైతే ఉందో ఐదో నెంబర్. ఈ ఐదో నెంబర్ మీకు కరెక్ట్గా పట్టుకోగలగాలి. ఐదో నెంబర్ మీరు దొరికితే మీకు అది మీకు అవైలబిలిటీ ఉంటే సూపర్గా ఈ లైన్స్ మీకు క్లారిఫైగా అంటాను. అందుకే దీన్ని కుబేర కీ నెంబర్ అంటారు. ఈ కుబేర కీ నెంబర్ మీకు అవైలబుల్ ఉందా లేదా అన్నది ఒకసారి చూసుకోవాలంటే జన్మకుండల రిపోర్ట్ తీసుకోవచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్ పంపించేస్తే, సో ఇప్పుడు సపోజ్ మీది లేదు, మనకు మిస్ అవుతుంది, సో మనకు రకరకాల మార్గాలు చెప్పాం ఏ విధంగా దీన్ని మనం రీఇన్స్టాలేషన్ చేసుకోవాలి.
లేదు అని అంటే దీన్ని డైరెక్ట్గా క్రిస్టల్ మాల ద్వారా కూడా మీరు ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. ఇక మీకు బ్యాంక్ అకౌంట్ నెంబర్లో పెట్టుకోవచ్చు, వెహికల్ నెంబర్లో పెట్టుకోవచ్చు.
క్రిస్టల్ మాల అంటే మీ దగ్గర దొరుకుతుందా అది?
ఎస్, మన దగ్గర మనం ఇంతకుముందు వీడియోలో చూపించాము. మనకి ఈ నెంబరు రీప్లేస్మెంట్ అయ్యే నెంబర్ మన దగ్గర ఉంటుంది, ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు, ప్లాన్ చేసుకోవచ్చు, అద్భుతంగా మీకు దాన్ని ఉపయోగించుకోవచ్చు, ఉపయోగపడుతుంది మీకు. ఎస్, సో మీకు 5వ నెంబర్ ఎప్పుడైతే మీకు పర్ఫెక్ట్గా రీఇన్స్టాలేషన్ జరిగిందో ఆటోమేటిక్గా మీకు మిగతా అన్ని సెట్ రైట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఇదే మనకి Kubera key number. Kubera key number available ఎప్పుడైతే మనకి మన జన్మకుండలో ఎంటర్ అయిందో ఆటోమేటిక్గా వైబ్రేషన్స్ మొత్తం కూడా చేంజ్ అయిపోతానికి ఆస్కారం ఉంటుంది.
okay ఓకే గురుగారు, కుబేర కీ నంబర్ గురించి మాకు ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
Yes, thank you Gayatri, thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.